రాష్ట్రంలో దేవాలయాల నిర్వహణపై శాసనమండలిలో చర్చ జరిగింది. ప్రైవేటు సంస్థలు నిర్వహించే దేవాలయాలకు సర్వశ్రేయోనిధి కింద నిధులు ఇవ్వకూడదనే నిబంధన ఉన్నా గత ప్రభుత్వం పట్టించుకోలేదని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. 2019-24 మధ్య సర్వశ్రేయోనిధి ద్వారా 88 ప్రైవేటు దేవాలయాలకు నిధులిచ్చారని వెల్లడించారు. వైసీపీ హయాంలో 26 ప్రాంతాల్లోని ఆలయాలకే ఆర్థిక సాయం చేశారని సభలో పేర్కొన్నారు. గత ప్రభుత్వం ఇష్టానుసారం సీజీఎఫ్ నిధులు మంజూరు చేసిందని మంత్రి ఆరోపించారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాల్లో 14 జిల్లాలకు మాత్రమే ఇవి ఇవ్వడం జరిగింది. మిగిలినటువంటి 12 జిల్లాల్లో అసలు ఆలయాలకి సీజీఎఫ్ గ్రాంట్లు ఇట్లా ప్రైవేట్ ఆలయాలకి ఇచ్చిన దాఖలాలు లేవు. అంటే ఇష్టారాజ్యంగా నిధులు ఖర్చు చేయడంలో గడిచిన సందర్భాల్లో ప్రభుత్వం ఈ విధమైన నిర్ణయాలు తీసుకుని ప్రభుత్వ నిధులని మంజూరు చేయడం జరిగిందనేటువంటిది వాస్తవం అధ్యక్ష. ఈ మంజూరైనటువంటి వాటిల్లో దాదాపుగా మొత్తం 34,95,00,000 రూపాయలు ఇవి మంజూరైతే ఇప్పటికీ ఖర్చు చేసింది 27,59,00,000 రూపాయలు ఖర్చు చేయడం జరిగింది అధ్యక్ష. ఇందులో 12 ఆలయాలకి వాళ్ళు సరైనటువంటి కన్స్ట్రక్షన్ ఈ కట్టుబడి అవకాశాలు లేక తీసుకున్న గ్రాంట్ కూడా వెనక్కి ఇచ్చేసి 12 రద్దు చేసుకోవడం జరిగింది అధ్యక్ష. కోటి రూపాయల ఆదాయం ఉన్నటువంటి ఆలయాలకి సీజీఎఫ్ నిధులు ప్రభుత్వంలో పబ్లిష్ అయ్యుండి నోటిఫై అయ్యి ఉంటేనే వాటికి ఇవ్వాలి అధ్యక్ష. ఆ ఏ నోటిఫికేషన్ పబ్లికేషన్ లేని వాటికి ఎంత మొత్తం ఖర్చు చేశారు, అవి కూడా కొన్ని వాళ్ళకి ఇష్టారీతిన మంజూరు చేయడం అనేది జరిగిందనేది వాస్తవం అధ్యక్ష.